ఆ పీపరకాయలు అంటాం చూడండి, ఇవి కనబడుతున్నాయి కదండి. ఆ వీటితో ఏం చేసేవాళ్ళంటే మా చిన్నప్పుడు, చిన్నతనంలో ఆ పుట్టినటువంటి వాళ్ళ బిడ్డలు ఉంటారు కదా, చిన్న బిడ్డలు, వాళ్ళు అన్నం తినే స్టేజ్కి వచ్చినా సరే పాలు తాగుతుంటారు. అలాంటి వాళ్ళ గురించి అయితే ఇవి తల్లి అయితే ఇవి కట్ చేసి అయితే రొమ్ముల పైన రాసిన తర్వాత ఈ పాలు తాగడానికి వెళ్తారు కదా పిల్లలు, అవి చేదుగా ఉండడం వల్ల, రొమ్ము దగ్గర చేదుగా ఉండడం వల్ల అయితే పాలు అనేది మానేస్తారు అనమాట. ఒక రోజు రెండు రోజులు రాసిన తర్వాత చేదు అనిపించడం వల్ల ఈ ఆకుతో ఏం చేస్తారంటే, ఈ ఆకుతో దూలకాళ్ళు అవుతాయి కదండి, పెద్దవారు కానీ చిన్నవారు కానీ. ఆ వర్షాకాలంలో నడుస్తున్నప్పుడు ఆ ఇసుక కాలు ఇరుకు దగ్గర అయిపోయి దురదల్లాగా బాగా దురదేస్తుంటుంది అనమాట. దురదేసినప్పుడు ఈ ఆకులతో అయితే ఏం చేస్తారంటే బాగా అగ్గి దగ్గర బాగా నలిపేసి అగ్గి దగ్గర ఈ నలిపినటువంటి ఆకుని బాగా వేడి చేసి అయితే కాలు ఇరుకుల దగ్గర అంటించడం వల్ల కూడా దురదలు తగ్గే అవకాశం ఉందన్నమాట. చూడండి, ఎటువంటి ఎఫెక్ట్ ఏం లేదండి ఇది రాయడం వల్ల. ఎందుకంటే పిల్లలకు తొందరగా పాలు మాన్పించాలనుకుంటే ఈ విధంగా చేసి అయితే రాసి అయితే తల్లి రొమ్ముల దగ్గర రాసి అయితే మాన్పిస్తుంటారు అనమాట మా గిరిజన ప్రాంతాల్లో పూర్వకాలంలో. ఇప్పుడు ప్రెసెంట్ అయితే మాన్పించట్లేదు, పెద్ద అయ్యే వరకు కూడా తినిపిస్తూనే ఉన్నారన్నమాట. చూడండి, ఈ కాయలతో పూర్వం రోజుల్లో మీరు చూసే ఉంటారండి. మీ ప్రాంతంలో కూడా ఈ కాయలను ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మేమైతే పీపర్ కాయలు లేదా పీపర్ కాయలు అంటామండి. మీ ప్రాంతాలలో ఏమని పిలుస్తారో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి, సరేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you, bye bye.